శ్రీవారి లడ్డూ తయారీకి నాసిరకం నెయ్యి సరఫరా చేసిన గుత్తేదారుపై T T D చర్యలకు ఉపక్రమించింది. టెండర్ నిబంధనలు అతిక్రమించి కల్తీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డెయిరీ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్పై తిరుపతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. స్వార్థపూరిత శక్తులతో కలిసి కుట్రపూరిత నేరానికి పాల్పడడంతో పాటు ఆహార నాణ్యత, విలువలను పాటించలేదని ఆరోపించింది. T T D ఫిర్యాదు మేరకు ఆహార భద్రతా చట్టంలోని పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు.
తిరుమల శ్రీవారి ప్రసాదాల తయారీకి అపవిత్ర పదార్థాలతో కల్తీ చేసిన నెయ్యి సరఫరా చేసిన తమిళనాడు దిండిగల్కు చెందిన A R dairy foods private limited పై T T D procurement విభాగం జనరల్ మేనేజర్ మురళీకృష్ణ తిరుపతి తూర్పు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ సంస్థ సరఫరా చేసిన నెయ్యిలో అపవిత్ర పదార్థాలు కలిసినట్టు గుజరాత్ ఆనంద్లోని National Dairy Development Board calf lab నిర్ధారించిందని తెలిపారు. వివిధ గుత్తేదారు సంస్థలు టీటీడీకి సరఫరా చేస్తున్న నెయ్యిలో నాణ్యత లోపిస్తోందని గుర్తించి ముందే హెచ్చరించామన్నారు. మిగతా గుత్తేదారు సంస్థలు తీరు మార్చుకుని నాణ్యత మెరుగుపరిచాయని, కానీ ఏఆర్ డైరీ ఫుడ్స్ లో మాత్రం మార్పు రాలేదన్నారు. ఏఆర్ డైరీ ఫుడ్స్ ఈ ఏడాది జూన్ పన్నెండు, ఇరవై, ఇరవై ఐదు, జులై నాలుగో తేదీల్లో ఒక్కొక్కటి చొప్పున మొత్తం నాలుగు ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసిందన్నారు. ఆ నెయ్యిని వినియోగించిన తర్వాత అనుమానం వచ్చి హెచ్చరించినట్టు మురళీకృష్ణ చెప్పారు. ఆ తర్వాత కూడా సదరు సంస్థ జులై ఆరున రెండు, పన్నెండున రెండు చొప్పున మొత్తం నాలుగు ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసిందన్నారు. అప్పటికే ఆ సంస్థ సరఫరా చేసిన నెయ్యి నాణ్యతపై అనుమానాలుండటంతో ఆ ట్యాంకర్ల నుంచి నమూనాలు తీసి ఎన్డీడీబీ ల్యాబ్కు పంపినట్టు ఫిర్యాదులో పేర్కొన్నారు. జులై పదహారు, ఇరవై మూడు తేదీల్లో ల్యాబ్ నివేదికలు వచ్చాయన్నారు. T T D మొదటిసారి బయటి ల్యాబులకు నెయ్యి నమూనాలు పంపిందని మురళీకృష్ణ తెలిపారు. ఎన్డీడీబీకి పంపిన అన్ని నమూనాల్లోనూ అపవిత్ర పదార్థాలు కలిశాయని, తీవ్ర స్థాయిలో కల్తీ జరిగిందని తేలిందని మురళీకృష్ణ తెలిపారు. ఏఆర్ ఫుడ్స్ నిబంధనల మేరకు నాణ్యమైన నెయ్యి సరఫరా చేస్తుందని విశ్వసించినట్టు తెలిపారు. కానీ అందుకు భిన్నంగా వ్యవహరించినట్టు పరీక్షల్లో తేలిందన్నారు. కల్తీ నెయ్యి సరఫరా చేసిందని తేలడంతో ఏఆర్ డైరీ ఫుడ్స్ కు జులై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఏడు తేదీల్లో నోటీసులు జారీ చేశామన్నారు. ఇరవై ఎనిమిదిన రీజాయిండర్ నోటీస్ పంపినట్టు తెలిపారు. తాము కల్తీ నెయ్యి సరఫరా చేయలేదని జులై ఇరవై ఎనిమిదిన సెప్టెంబర్ నాలుగున ఆ సంస్థ వివరణ ఇచ్చిందని మురళీకృష్ణ చెప్పారు. టీటీడీని కోట్ల మంది శ్రీవారి భక్తుల విశ్వాసాన్ని ఏఆర్ డైరీ ఫుడ్స్ దెబ్బతీసిందన్నారు. కల్తీ నెయ్యి సరఫరా చేయడాన్ని తీవ్రమైన నేరపూరిత కుట్రగా అభివర్ణించారు. కొందరు స్వార్థ శక్తులతో కలిసి ఈ కుట్రకు తెరతీసిందన్నారు. సమగ్ర దర్యాప్తు చేసి దోషుల్ని బయటపెట్టాలని కోరారు. T T D ఫిర్యాదు మేరకు ఏఆర్ డైరీ ఫుడ్స్ పై ఆహార భద్రతా చట్టంలోని యాభై ఒకటి, యాభై తొమ్మిది సెక్షన్లతో పాటు భారతీయ న్యాయ సంహితలోని పలు సెక్షన్ల కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. తిరుమలకు పదిహేను వందల కిలోమీటర్ల పరిధిలోని సంస్థల నుంచి పది లక్షల కిలోల నెయ్యి సరఫరాకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పన్నెండున టెండర్లు పిలిచినట్లు మురళీకృష్ణ వెల్లడించారు. కిలోకు మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా రూపాయల ధర కోట్ చేసిన ఏఆర్ ఫుడ్స్ కు రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిదిన టెండర్ ఖరారైందన్నారు. మే పదిహేనున సప్లై ఆర్డర్ ఇచ్చినట్టు చెప్పారు. ఆ ధరకు నెయ్యి సరఫరా చేయడం గిట్టుబాటు కానప్పటికీ ఆ సంస్థ ముందుకొచ్చిందని మురళీకృష్ణ తన ఫిర్యాదులో పేర్కొన్నారు.